యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యోబు గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం దెందులూరు గ్రామము నుండి ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారాన్ని ఇస్తూ ఉన్నారు. ఈ కుటుంబం కొరకు ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు వందనాలు. ఈ రాత్రి ఎపిసోడ్ సహకారం ఇచ్చి ప్రసారాన్ని గావిస్తున్న మీ దీన సేవకుని కుటుంబం వారి కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం. కుటుంబ సభ్యులను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి ప్రత్యేకంగా మీ వాక్యము చేత నాతో మాతో మాట్లాడము. మా రక్షకుడైన యేసయ్య ద్వారా ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. యోబు గ్రంథము ముప్పది ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనము మరలా నేను చదువుతున్నాను. నేను భూమికి పునాదులు వేసినప్పుడు నీవెక్కడ ఉంటివి? నీకు వివేకము కలిగిన ఎడలా చెప్పుము. నీకు తెలిసిన ఎడల దానికి పరిణామమును నియమించిన వాడెవడో చెప్పుము. దాని మీద పరిమాణపు కొల వేసిన వాడెవడో చెప్పుము. దాని స్తంభములు పాదులు దేనితో కట్టబడినవో చెప్పుము. ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడినప్పుడు దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు దాని మూలరాతిని వేసిన వాడు ఎవడు? సముద్రము దాని గర్భము నుండి పొర్లిరాగా తలుపుల చేత దానిని మూసిన వాడు ఎవడు? నేను మేఘమును దానికి వస్త్రముగాను గాఢాంధకారమును దానికి పొత్తిగుడ్డగాను వేసినప్పుడు నీ ఉంటివా? దానికి సరిహద్దును నియమించి దానికి అడ్డుగడయలను తలుపులను పెట్టించినప్పుడు నీవు ఇంతవరకే గాని మరి దగ్గరకు రాకూడదనియు ఇక్కడనే నీ తరంగముల పొంగు అనపబడుననియు నేను చెప్పినప్పుడు నీవు ఉంటివా? నేను నాలుగవ వచనం నుండి పదకొండవ వచనం వరకు చదివాను. నాలుగవ వచనం నుండి ఏడవ వచనం వరకు భూమిని గూర్చి, ఎనిమిదవ వచనం నుండి పదకొండవ వచనం వరకు సముద్రాన్ని గూర్చి, పన్నెండవ వచనం నుండి వెలుగును గూర్చి వ్రాయబడుతూ వచ్చాయి. చూడండి, భూమిని గూర్చి భూమిని నిర్మాణం చేసినటువంటి దేవుని యొక్క ఔన్నత్యాన్ని గురించి మనం గత రాత్రి కూడా ధ్యానం చేశాం. భూమిని గురించి కొద్ది మాటలు మీరు గుర్తుపెట్టుకోవాలి. దేవుని యొక్క వాక్యములో ఆదికాండము మొదటి అధ్యాయం మొదటి వచనంలో దేవుడు ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అని వ్రాసింది. ఈ వచనం భూమి మొదటగాను ఆకాశములు తర్వాత చేయబడినట్లు సూచిస్తోంది. కానీ వాస్తవాన తర్జుమా తప్పిదం జరిగింది. ఇక్కడ భూమిని ఆకాశాలను కాదు, ఆకాశములను భూమిని సృష్టించాడు అని ఉండాలి. ఇంగ్లీష్ బైబిల్లో మీరు చూడండి, in the beginning God created the heaven plus S heavens and the earth అని రాసి ఉంటుంది. ఆకాశములను కామ భూమిని సృజించెను అని వ్రాసి ఉండాలి. కానీ సంధి కొరకు భూమి ఆకాశములు అని రాశాడు. భూమి ఆకాశాలు అని తెలుగు బైబిల్లో రాసిన మొట్టమొదటి వచనం ఉందే, అది వాస్తవ అర్థాన్ని పక్కకు నెట్టేసింది. భూమి మరియు ఆకాశము అన్నప్పుడు ఆ రెండింటిని సంధిగా కూర్చి తెలుగు తర్జుమాదారుడు భూమి ఆకాశములు అన్నాడు. కానీ వాస్తవంగా వ్రాసింది ఏమిటో తెలిసిన ఆకాశములు మరియు భూమిని అని ఉన్నది. హీబ్రూ బైబిల్లో ఆకాశములు మరియు భూమి అని ఉన్నది. కనుక మొదట ఆకాశాలు చేయబడ్డాయి. ఆకాశములు చేయబడిన తరువాత భూమి చేయబడింది. ఈ రెండింటికి మధ్య చాలా నిడివి ఉన్నది. కొంచెం జాగ్రత్తగా వినండి, మీకు అర్థమయ్యేట్లుగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఆదికాండం మొదటి అధ్యాయం రెండవ వచనంలో భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను అని వ్రాయబడింది. మొదటి వచనములో ఆది యందు దేవుడు భూమి ఆకాశములు సృజించెను, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను అనగానే మనం వెంటనే ఏమనుకుంటామంటే, సాధారణంగా ఆ వచనం చదవగానే ఒక వ్యాఖ్యానం చదివిన వ్యక్తికి ఎట్లా అర్థమవుతుందంటే, భూమిని దేవుడు చేసినప్పుడు నిరాకారంగా శూన్యంగా ఉంది భూమి అని అనుకుంటాడు. ఆ తర్వాత వరుస క్రమంలో కనుక సృష్టి క్రమం చూస్తూ వస్తే అదంతా కూడా ఒక ఆర్డర్లో మరలా పునర్నిర్మాణం జరిగినట్లుగా కనిపిస్తుంది. దీని అసలు అర్థం చెబుతాను వినండి. యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఆకాశమునకు సృష్టికర్త అయిన దేవుడే భూమిని కూడా సిద్ధపరిచాడు.
నివాస యోగ్యముగా ఉండునట్లు దానిని నియమించాడు, సిద్ధపరిచాడే తప్ప నిరాకారంగా ఉండేటట్లు దాన్ని సృష్టించలేదు అని వ్రాసింది యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో. కనుక దేవుడు ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో భూమిని నిర్మాణం చేసినప్పుడు అది నివాస యోగ్యంగాను సిద్ధపరచబడినదిగాను ఉన్నదే తప్ప మొదటి అధ్యాయం రెండో వచనంలో చెప్పినట్లుగా నిరాకారంగా మొట్టమొదట సృష్టించబడినప్పుడు లేదు అనేది అర్థమవుతోంది. వాక్యములో నుండే మనకు జవాబులున్నాయి. అయితే ఏం జరిగింది? ఆకాశములు మొదట నిర్మాణం చేయబడ్డాయి. ఆ ఆకాశములలో ఉన్నటువంటి సమస్తాన్ని మొదట నిర్మాణం చేశాడు. ఏముంది అక్కడ? ఆయన సింహాసనం, ఆయన యొక్క దూతలు, ఇవన్నీ నిర్మాణం చేయబడ్డాయి. ఆ నిర్మాణం చేయబడినటువంటి దేవదూతలు భూమికి పునాది దేవుడు వేస్తున్నప్పుడు ఉదయ నక్షత్రములు అని చెప్పబడింది వారిని గూర్చే, దేవుని కుమారులు అని ఫుట్ నోట్లో అన్నాడు. అయితే వారు దేవదూతలు అన్నమాట. కెరూపులు, సెరాపులు, మహాదూతలు, దూతలు అనేటువంటి వారిగా చెప్పబడిన ఆ ప్రత్యేకమైనటువంటి గుంపు ఆకాశములు అనే పదంలోనే నిర్మాణం చేయబడ్డాయి. ఉదయ నక్షత్రములు కూడి చప్పట్లు కొట్టి ఆనందించాయట దేవుడు భూమికి పునాది వేసినప్పుడు. కాబట్టి మీరు గుర్తించాల్సింది ఒకటి ఉంది. అదేమిటంటే ఆకాశములు ఎంతకాలం పట్టాయి, నిర్మాణానికి ఎంత సమయం దేవుడు తీసుకున్నాడు, ఆ తర్వాత భూమిని నిర్మాణం చేయటానికి మధ్య వ్యవధి ఎంత ఉంది అనేది మనకు తెలియనే తెలియదు. ఆ తరువాత మరొక విషయం గుర్తుపెట్టుకోండి. మొట్టమొదట సిద్ధపరచబడినటువంటిదిగా చేయబడిన భూమి లూసిఫర్ యొక్క పాపము వలన దాని ప్రాథమమైనటువంటి సౌభాగ్యాన్ని, స్వభావాన్ని కోల్పోయింది. తెలుసుకోండి, ప్రప్రథమమైనటువంటి స్వభావాన్ని, స్వరూపాన్ని కోల్పోయింది. పేతురు భక్తుడు చెప్పాడు, ఆనాడు లోకము పాపము చేత నశించినప్పుడు వరద చేత దానిని ముంచివేశాడు అన్నాడు. ప్రీ యాడమైట్ ఫ్లడ్, ఈ పదం మీకు ఎప్పుడైనా వినబడిందా? ఎక్కడైనా విన్నారా? ప్రీ యాడమైట్ ఫ్లడ్, యాడమైట్ అంటే ఆదామునకు ముందు, ప్రీ యాడమైట్ అంటే ఆదామునకు ముందు ఒక జల ప్రళయం వచ్చింది. వింటున్నారా? ఆశ్చర్యంగా ఉందా? ఆదామునకు ముందున్నటువంటి లోకము వరదలో నశించింది అని అన్నాడు. ఇర్మియా గ్రంథం నాలుగో అధ్యాయంలో ఇరవై మూడో వచనంలో చెబుతాడు, భూమిని చూడగా నిరాకారంగా శూన్యంగా ఉంది, అచ్చట చూడగా వెలుగు లేకపోయింది, అచ్చట చూడగా ఏ నరుడు లేకపోయాడు అని అన్నాడు ప్రవచనంలో. కనుక ఏం జరిగింది?
భూమిని దేవుడు ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం ప్రకారం దేవదూతలు కూడి సంతోషిస్తుండగా నిర్మాణం చేసినటువంటి దేవుడు నివాసయోగ్యంగా యెషయా నలభై ఐదు ప్రకారం పద్దెనిమిది ప్రకారం చేసినటువంటి ఆ భూమిని దేవదూతల యొక్క పాపాన్ని బట్టి దేవుడు నీటి యందు ముంచివేశాడు. కాబట్టి ఖచ్చితంగా ఆ లూసిఫర్ పాపమునకు కారణముగా నీటి యందు ముంచబడిన భూమి కనిపించింది. ఆ తర్వాత ఆదికాండం మొదటి అధ్యాయంలో ఆరిన నేల కలుగునుగాక అన్నాడు, కానీ భూమి కలుగునుగాక అనలేదు, నేల కలుగునుగాక అనలేదు. ఆరిన నేల కలుగునుగాక అనగా నీటి నుండి వెలుపటికి వచ్చి ఆ ఆరిన నేల ప్రత్యక్షమైంది. ఆ చూడండి, ఆదికాండము మొదటి అధ్యాయం నుండి ఇప్పటి వరకు మనం కాలాన్ని కనుక లెక్కించినట్లయితే ఆరు వేల సంవత్సరాలుగా ఆదాము పాపము చేసిన తరువాత కాలాన్ని లెక్కిస్తూ ఉన్నారు దైవజనులు. మరి మనం ప్రయోగశాలలలో ఈ రాయిని పరీక్షించగా ఇన్ని కోట్ల సంవత్సరాల క్రితం, ఈ రాయిని పరీక్షించగా ఇన్ని లక్షల సంవత్సరాల క్రితం అని వస్తుంది ఏమిటి? కాబట్టి భూమి సృష్టించబడి దేవదూతలు పాపము చేయక పూర్వం ఎంతకాలం ఉంది ఆ స్టేటస్లో అనేది ఎవరికి తెలియదు. అలాగనే ఆదాము పాపము చేయక పూర్వము ఈ భూమి ఎంతకాలం ఉందనేది తెలియదు. భూమి మీద ఏజ్ కౌంట్ స్టార్ట్ అయింది ఎప్పుడంటే ఆదాము పాపము చేసిన తర్వాత నుండే వయస్సు ప్రారంభమైంది. ఆదాము తొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరాలు బ్రతికాడు అని అంటే అతనికి పా మరణము ఇంట్రడక్షన్ జరిగిన తరువాతనే. కనుక అంతకుముందు ఎంతకాలం అట్లా ఉన్నాడు, భూమి ఎంతకాలం ఉంది, ఆ తర్వాత దేవదూతల పాపము చేయక పూర్వం ఎంతకాలం భూమి ఉంది అనేది ఎవరికి తెలియదు. అందుకనే కోట్ల కొలది సంవత్సరాలంటే మనం ఆశ్చర్యపడాల్సినటువంటి పని కూడా లేదు. ఎందుకంటే ఒక దినము వెయ్యి సంవత్సరాలతో పేతురు గారు దేవుని యొక్క కాలాన్ని పోల్చాడు, వెయ్యి సంవత్సరాలతో పోల్చాడు. కనుక ఒక దినం ఇవాళ ఒక ఒక సంవత్సరంకి మనకు దినాలు మూడు వందల అరవై ఐదు, పక్కన ఒక మూడు సున్నాలు పెట్టండి, మూడు వందల అరవై ఐదు పక్కన మూడు సున్నాలు పెడితే మూడు మూడు కోట్ల అరవై ఐదు లక్షలు అవుతుంది. కనుక ఇలా మనం లెక్కేస్తే చాలా ఆశ్చర్యంగా కనిపిస్తుంది. అన్ని సంవత్సరాలు మనం ఒక సంవత్సరంగా భావించేటువంటిది ఆయన దృష్టిలో ఒక సంవత్సరం వెయ్యి సంవత్సరాలు అంటే మూడు వందల అరవై ఐదు వేలు, మూడు లక్షల అరవై ఐదు వేలు అవుతుంది. ఒక సంవత్సరం మనం అనుకుంటే మూడు లక్షల అరవై ఐదు వేల సంవత్సరాలు అయితే ఒక పూర్ణ ఆయుష్ ఎనభై సంవత్సరాలు లెక్కేసుకుంటే ఇరవై నాలుగు వందల కోట్ల సార్లు అవుతుంది, సంవత్సరాలు అవుతుంది. కాబట్టి ఇది ఆశ్చర్యం కాదు.
దేవుడు ఎంతకాలం క్రితం భూమిని చేశాడనేది శాస్త్రవేత్తలు చెబుతున్నటువంటి లక్షలాది కోట్లాది సంవత్సరాలు ఆశ్చర్యం ఏమీ కాదు, అది వాస్తవం అయి ఉంటుందంటానికి బైబిల్లో ఆధారాలు ఉన్నాయి. కనుక వినండి, భూమికి నేను పునాదులు వేసినప్పుడు నీవెక్కడ ఉంటివి? నీకు వివేకం కలిగితే చెప్పు, నీకు తెలిసిన యెడల దానికి పరిణామమును నియమించిన పరిమాణమును నియమించిన వాడెవడో చెప్పుము. భూమి యొక్క పరిమాణం ఎవడు కొలవగలిగాడు? యోబును అడుగుతున్నాడు ఎంతో చెప్పమని. దాని మీద పరిమాణపు కొలవేసిన వాడెవడో చెప్పు, దాని స్తంభాలు దేనితో కట్టబడ్డాయో చెప్పు, ఉదయ నక్షత్రాలు ఏకంగా కూడి ఎప్పుడు ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు భూమికి మూలరాయిని వేసింది ఎవరు? ఎవరు స్థాపించారు? ఎవరు నిర్మాణం చేశారు? మూలరాతిని ఎవరు వేశారు భూమిని నిర్మాణం చేసినప్పుడు? కనుక ఇదంతా కూడాను దేవునికే సాధ్యం. ఇది మనుషులు తమ జ్ఞానం చేత వివేచించి శోధించి తెలుసుకునేది కాదు, తెలుసుకొనలేరు. అంతటి ఉత్కృష్టమైనటువంటి దాన్ని ఆయన తన నోటి మాటతో చేయగలిగాడు. కనుక భూమి విషయంలో ఇంత ఉంది బైబిల్ గ్రంథంలో. నాకు తెలిసింది చాలా తక్కువ. ఇంకా లోతైన అధ్యయనం చేసిన వారికి మరిన్ని విషయాలు తప్పక తెలిసే ఉంటాయి. ఎనిమిదవ వచనం, సముద్రము దాని గర్భము నుండి పొరలి రాగా తలుపుల చేత దాన్ని మూసిన వాడు ఎవడు? సముద్రానికి తలుపులు ఏమిటండి? అంటే ఇక్కడ ఏమిటి అర్థం? తలుపేసేస్తే లోపలది బయటకు రాదు కదా. కనుక సముద్రం గట్టు మీదకు రాకుండా ఆపిన వాడు ఎవరు? అంతేకాదు, మేఘాన్ని దానికి వస్త్రంగాను గాఢాంధకారం దానికి పొత్తిగుడ్డగాను వేసినప్పుడు నీవు ఉంటివా? ఆ దానికి సరిహద్దు నియమించి అడ్డుగడేలు తలుపులు పెట్టినప్పుడు నీవు ఉంటివా? ఇంతవరకే కానీ మరి దగ్గరకు రాకూడదని నీ తరంగల పొంగు అణచబడుతుందని నేను చెప్పినప్పుడు నీవు ఉన్నావా? ఎక్కడున్నాడు? జగత్తు పునాది వేయబడక మునుపు యేసుక్రీస్తు ప్రభువు నందు దేవుడు మనలను అందరినీ చూశాడు అని ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనంలో రాయబడింది. ఎప్పుడున్నావు నువ్వు? ఎక్కడున్నావు? క్రీస్తు యేసునందు ఉన్నావు. జగత్తు పునాది వేయబడక మునుపు క్రీస్తు యేసులో దేవుడు మనల్ని చూచాడంటే మన ఉనికి ఎప్పుడుంది? జగత్తు పునాది వేయబడక మునిపే ఉంది. ఆకాశములు సృష్టించబడక పూర్వమే ఉంది మన యొక్క ఉనికి. తొంభైవ సంకీర్తనలు అంటాడు, తరతరములకు మాకు నివాస స్థలము నీవే ప్రభువా అన్నాడు మోషే భక్తుడు. ఒకసారి ఆ మాట చదవనివ్వండి నన్ను, మీరు కూడా మీకు వీలైతే చూడండి చూడండి చదువుతున్నాను. ప్రభువా, మాకు తరతరముల నుండి నీవు మాకు నివాస స్థలము నీవే. చూడండి, పర్వతాలు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టించక మునుపు యుగ యుగములు నీవే దేవుడవు.
మా నివాస స్థలం నీవే, యేసుక్రీస్తే. ప్రభువా అని పిలువబడుతున్న వాడెవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం ఆరవ వచనంలో అంటాడు, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితంగా మనకు అనుగ్రహించిన కృపామహిమకు కీర్తి కలుగునట్లుగా ఆయన మనము నిర్దోషంగా ఉంచబడాలని ఎంచినటువంటి వాడై క్రీస్తు యేసునందు జగత్తు పునాది వేయబడక మునుపు మనలను ఆయన యందు ఏర్పాటు చేసుకున్నాడు అని రాశాడు. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తునందు మనలను జగత్తు పునాది మునుపు చూచాడు. యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలో అన్నాడు, తండ్రి నేను నీ యొద్ద ఉన్నప్పుడు, జగత్తు పునాది వేయబడక మునుపు నేను నీ యొద్ద ఉన్నప్పుడు నీవు నన్ను ప్రేమించావని యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు. ఆ క్రీస్తు యేసు నందు మనలను ఆనాడే చూచినటువంటి దేవుడు అదే యోబును అడుగుతున్నాడు, నువ్వు ఎక్కడున్నావు నీకు తెలుసా? యోబు అన్నాడు, నా తల్లి గర్భం నుంచి నేను బయటపడ్డాను అనుకుంటున్నాడు. నూట ముప్పై తొమ్మిదవ సంకీర్తనలు అంటాడు, నేను తల్లి గర్భంలో పడక మునిపే, పిండాకృతిగా రూపొందించక మునిపే, రవ్వంత అయినా నేను ఫామ్ అవ్వక మునిపే నా దినాలన్నీ లెక్కించబడ్డాయి. నా ప్రాణం నీ వశంలో ఉంది. నా ఎముకలు ఇంకా ఎముకలుగా ఏర్పడక నీటిగున్నప్పుడే, నా ప్రారంభం రాకమునిపే, నేను తా నా తండ్రి గర్భం నుండి నా తల్లి యొక్క గర్భంలోనికి చేర్చబడక మునిపే నీ కన్నులు నన్ను చూచాయి. It's a wonderful lesson, it's a wonderful lesson. ప్రియమైన దేవుని బిడ్డలారా, నూట ముప్పై తొమ్మిదవ సంకీర్తన మీ ముందు ఉంచుకుని పదమూడవ వచనం, నా అంతరింద్రియములను నిర్మించిన వాడవు నీవే, కలుగజేసిన వాడవు నీవే, నా తల్లి గర్భమునందు నన్ను నిర్మించిన వాడవు నీవే, నీ కార్యములు ఆశ్చర్యము. నేను రహస్యమందు పుట్టిన నాడు, భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రంగా నిర్మించబడిన నాడు నాకు కలిగిన ఎముకలు నీకు మరుగై ఉండలేదు. అగాధ స్థలాల్లో విచిత్రంగా నిర్మించబడటం ఏమిటి? భూమి యొక్క అగాధ స్థలం విచిత్రంగా నిర్మించబడిన వాడు తల్లి యొక్క యూట్రస్లో ఒక ఫాముగా, ఒక యూట్రస్లో ఒక పిండముగా రూపొందించబడినప్పుడు నాకు కలిగిన ఎముకలు నీకు మరుగై ఉండలేదు. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచాయి. నియమించబడిన దినాలు ఒకడైనా కాకమునిపే నీ గ్రంథములో నా దినములన్నీ లిఖితములెంతాయాయి. దేవా, నీ తలంపులో నాకెంత ప్రియములు. Such a greatest God he is. ఏమనుకుంటున్నారు ఈ దినాన్ని దేవుని గురించి మీరు? ఆయన కూడా మనలాంటి నరుడే అనే భావనకి చాలామంది వచ్చేసారు. దేవుణ్ణి మనుషునిగా ట్రీట్ చేసేస్తున్నారు చాలామంది.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ఘనమైన దేవునికి ఎదురుగా నిలిచి ఎవడు ఆయనకు ప్రశ్నించగలుగుతాడు? యోబు, నీవు పౌరుషం తెచ్చుకో, నేను కొన్ని ప్రశ్నలు వేస్తాను, నీకు ప్రత్యుత్తరం నేనిస్తాను, నువ్వు నాకు ప్రత్యుత్తరం చెప్పగలుగుతావా? నీ ముగ్గురు స్నేహితులకు ప్రత్యుత్తరం గంభీరంగా చెప్పావే, మరి నాతో కూడా మాట్లాడు అని దేవుడు సవాలు చేస్తున్నాడు. పన్నెండవ వచనం, అరుణోదయమున భూమి దిగంతముల వరకు వ్యాపించినట్లు, అది దుష్టులను తనలో ఉండకుండా దులిపివేయనట్లు నీవెప్పుడైనా ఉదయమును కలుగు చేసిదివా? నోరు ఎత్తటానికి వీల్లేని ప్రశ్నలండి. నీవేమన్నా ఉదయాన్ని కలుగు చేసావా ఎప్పుడైనా? ఉదయం సాయంకాలం అంటే నిర్వహణ చేస్తున్నావా సమస్త సృష్టిని? నీవెందుకు అంతగా మాట్లాడుతున్నావు యోబు? నీవేమన్నా సూర్యుణ్ణి, సూర్యాస్తమయాన్ని, సూర్యోదయాన్ని కంట్రోల్ చేస్తున్నావా? ముద్ర వలన మంటికి రూపం కలుగునట్లు అది అది పుట్టగా భూముఖము మార్పు నందును. మంటికి రూపము కలిగినట్లు అది పుట్టగా భూముఖము మార్పు నందును. సునామీ వచ్చినప్పుడు భూముఖం, surface of the earth shape difference వచ్చింది అని చెప్పారు. దాని కారణంగానే ఈ యొక్క వాతావరణ మార్పులు వచ్చాయి అనేది చెబుతున్నారు శాస్త్రవేత్తలు. అది దేవునికే సాధ్యం. విచిత్రమైన పనిగల వస్త్రము వలె సమస్తమును కనబడతాయి. దుష్టుల వెలుగు వారి యొద్ద నుండి తీసివేయబడుతుంది, వారెత్తిన బాహువు విరగొట్టబడుతుంది. దుష్టులను గురించి దేవుడు చెబుతున్నాడు, వారు ఎత్తిన బాహువు విరగొట్టబడుతుంది. దుష్టుని యొక్క అభివృద్ధి, దుష్టుని యొక్క బలము, దుష్టుని యొక్క సంపద అతనిని విడిచిపోతాయి. అవి బ్రేక్ అయిపోతాయి, అవి నాశనం అవుతాయి. వాటిని నిర్మాణం చేసిన అవి కూలిపోతాయి అని వాక్యం చెబుతోంది. పదహారు వచనం, సముద్రపు ఊటలలోనికి నీవు చొచ్చితివా? మహాసముద్రం అడుగున నీవు సంచరించితివా? ఈ దినాన సముద్రం లోపలికి చాలామంది వెళుతున్నారు. ఆ యొక్క సూట్స్ వేసుకుని, డ్రైవింగ్ సూట్స్ వేసుకుని నీళ్లలో పోతున్నారు. తల మీద ఒక లైట్ పెట్టుకొని, ఆక్సిజన్ సిలిండర్ పెట్టుకొని, ఇన్ని గంటలు అనేది టైం సెట్ చేసుకుని ఇంతసేపు సముద్రంలో ఉండాలి అనేది వాళ్ళు ప్లాన్ చేసుకుని లోపలికి వెళ్ళి మళ్ళీ వచ్చేస్తున్నారు. సముద్రము లోపట నీవేమన్నా సంచారం చేశావా? అది యోబుని అడిగాడు. యోబు ఎక్కడ సంచారం చేశాడు? ఆలోచించండి.
కనుక సంచారం చేస్తే మానవ నేత్రానికి ఎంత దూరం కనిపిస్తుంది? మనం డిస్కవరీ ఛానల్స్లో ఇవి చూస్తున్నాం, ఈ దృశ్యాలు మన కళ్ళారు ఇప్పుడు కనపడుతుంది. కనుక మనిషి ఎంత దూరం చూస్తాడు? మహా అయితే ఆ లైటింగ్ ఎంత దూరం పడిందో అంత దూరం చూడగలడు, అంతకు మించి లోపల చూడలేడు కదా. అదే ఎండింగ్ అని తెలుస్తుందా? ఇంకా అంతకంటే కింద లోతు ఉండదా? ఎన్ని ఏమి ఏమి జరిగింది? సముద్రంలో పర్వతాలు చూస్తున్నాం కదా మనం జియోగ్రఫిక్ ఛానల్లో. కనుక వాటి యొక్క లోపల ఎక్కడుంది? అప్పుడు సముద్రం, భూమి, భూమి సముద్రం ఈ రెండు మిళితంగా కనిపిస్తున్నాయి కదా. అప్పుడు సము భూమి తిరగటం అంటే ఏమిటి? మీరు గ్లోబ్ తీసుకోండి, ఈ గ్లోబులో రౌండ్గా ఉన్న గ్లోబులోనే సముద్రాలు వ్యాపించినట్లుగా చూపిస్తాడు మనకు. మరి అప్పుడు ఎట్లా తిరుగుతుంది ఇదంతా కూడాను? కనుక ఈ ఈ యొక్క విధానం దేవుని జ్ఞానానికి అందేది. మనుషులు కనుగొన్నా అవి సైంటిఫిక్గా ఎప్పటికప్పుడు మారిపోతూనే వస్తూ ఉన్నాయి. మరణ ద్వారాలు నీకు తెరవబడినా మరణాంధకార ద్వారాలను నువ్వు చూచితివా? మరణ ద్వారములు నీకు తెరవబడినా, ఈ పదం ఎట్లా ఉంది? మరణం అంటేనే చూచి వచ్చిన వాడు వెనక్కి వచ్చిన వాడు ఎవడు లేడు. మరణ ద్వారాలు నీకు తెరవబడినా, ఒకసారి చనిపోయిన వాడు మరలా తిరిగి వచ్చాడా? ఒకసారి చనిపోయిన వాడు మరలా తిరిగి వచ్చాడా? మరణాంధకార ద్వారాలను నువ్వు చూచావా? ఎట్లా ఉంటుందో చూసావా? ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో చెప్తాడు, సంఘం ఎదుట మరణం యొక్క ఆ ద్వారాలు నిలవలేవు. కనుక మరణాన్ని జయించి క్రీస్తు వచ్చిన తరువాత విశ్వాసులకు ఒక నిరీక్షణ దొరికింది, పునరుద్ధాన నిరీక్షణ. అంతకు ముందస్తు వారికి ఏది? కనుక యేసుక్రీస్తే విశ్వాసులకు నిరీక్షణ ఆధారం అయ్యాడు. భూమి వైశాల్యం ఎంతో నీవు గ్రహించావా? నీకేమైనా తెలిస్తే చెప్పు. వెలుగు నివసించు చోటుకు పోయే మార్గం ఏది? చీకటి అన్న దానికి ఉనికి పట్టు ఏది? దాని సరిహద్దునకు నీవు వెలుగు కొనిపోతావా? దాని గృహానికి పో త్రోవలను నీవు వెతుకుతావా? ఇదంతయు నీకు తెలిసే ఉన్నది కదా. నీవు బహువృద్ధుడు, నీవు అప్పటికి పుట్టి ఇంటివి. చూడండి, ఇక్కడ నీవు బహువృద్ధుడవు, అప్పటికి నీవు పుట్టి ఉంటివి, ఇదంతా నీకు తెలిసే ఉన్నది అంటే నీకు ఏమీ తెలియదని నీకు తెలియదా అని అర్థం. అంతేగాని నీకు అన్నీ తెలుసని కాదు దేవుడు చెబుతాను. నీవెంత వృద్ధుడైనా ఇవన్నీ నువ్వు కనుగొనలేకపోయావు కదా అని అర్థం. గృహానికి పోవు త్రోవను నీవు ఎరుగుదువా? చూడండి, ఉనికి పట్టు, చీకటి ఉనికి పట్టు, వెలుగు ఉనికి పట్టు, భూమి యొక్క విశాలత, సముద్రం యొక్క లోతు, సముద్రం యొక్క ఓటలు, సముద్రం పొర్లి పొర్రటం, వెలుగు, గాలి, భూమి, నేల, ఈ సృష్టి అంతటిని గురించి మాట్లాడుతూ అనేక ప్రశ్నలు దేవుడు అడుగుతున్నప్పుడు మౌనంగా ఉండిపోవటమే తప్ప యోబు చేయగలిగింది ఏమీ లేదు. ఆపత్కాలము కొరకు, యుద్ధము కొరకు, యుద్ధ దినము కొరకు నేను దాచి ఉంచిన వడగండ్ల నిధులను నీవు చూచితివా? ఎవరి మీద యుద్ధం కొరకు?
ప్రకటన గ్రంథంలో వడగండ్లు యొక్క వెయిట్ ఇచ్చాడు, ఐదు మణుగులు, అంటే ఒక మణుగు పది కేజీలు, యాభై కిలోల వడగండ్లు ఎక్కడున్నాయి? మనం మహా చూస్తే యాభై గ్రాములు పాతిక గ్రాములు వడగండ్లు చూస్తాం. ఈ మధ్యన అక్కడ తెలంగాణలో వంద గ్రాములు పైగా రాళ్ళు పడ్డాయి, పంటలు పాడయ్యాయని విన్నాను నేను ఒక నాలుగు మాసాల క్రితం. కనుక దేవుడు వడగళ్ళను దాచాడట యుద్ధం కోసం. దేవుడు పాపం మీద, పాపుల మీద రౌద్రాన్ని ఆయన డిక్లేర్ చేసినప్పుడు భయంకరమైనటువంటి వడగళ్ళు దాచబడి ఉన్నాయి ఆయన దగ్గర. అవి మానవుల మీద కృమ్మరించబడబోతాయని ప్రకటన గ్రంథంలో ఏడేండ్ల శ్రమకాలాన్ని గురించి మాట్లాడాడు. కనుక తూర్పు గాలి ఎక్కడి నుండి వచ్చి భూమి మీద నకముఖలు వ్యాపిస్తుంది. నిర్మాణ ప్రదేశం మీద జనుల ఎడారిలో వర్షం కురిపించుటకు, పాడైన దాన్ని తృప్తిపరచుటకు, లేతగడ్డి మొలిపించుటకు, వరద నీటికి కాలువలను ఉరుములు ఉరుములోని మెరుపుకు మార్గము నియమించిన వాడు ఎవడు? ఇరవై ఏడవ అధ్యాయం దగ్గర నేను వాక్యాన్ని నిలుపుదల చేస్తున్నాను. ఎపిసోడ్ సహకారులు కావాలి, దయచేసి ముందుకు రమ్మని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఈ రాత్రి కాలపు వాక్య భాగమునకు ఎపిసోడ్ సహకారము ఇచ్చిన కుటుంబం దెందులూరు వాస్తవ్యులు ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారాన్ని ఇచ్చారు. దేవుడి కుటుంబాన్ని దీవించాలని ప్రార్థిద్దాం. అలాగే మాసాంతము వరకు ఎపిసోడ్ సహకారులు కావాలి. ప్రభువు గత మాసం కేవలం పది ఎపిసోడ్స్ మాత్రమే ఇచ్చారు. ఈ మాసంలో పదిహేను దినాల్లో ఆయన సంపూర్ణంగా ఎపిసోడ్స్ ఇచ్చారు. ఇది దేవునికి మహిమ కార్యం. ఇది నేను చెప్పక ఉండలేను, ఎందుకంటే ప్రార్థించాం కదా మనందరం, గత మాసమంతా అందరం ప్రార్థించాం. దేవుడు ఈ మాసం జవాబిస్తూనే ఉన్నాడు, ఇచ్చాడు కూడా. కనుక ఇది దేవునికి మహిమను తీసుకొచ్చిన కార్యంగా నేను దేవుని మహిమపరుస్తూ ప్రార్థిస్తూ స్తుతిస్తున్నాను. ఈ రాత్రికాలపు వాక్య భాగమునకు సహకారం ఇచ్చిన దెందులూరు విశ్వాసి గారి కుటుంబానికి ప్రత్యేక ధన్యవాదాలు.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యోబు గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించుము. మా రక్షకుడ ఎపిసోడ్ సహకారులను పంపము. దెందులూరు విశ్వాసి గారి కుటుంబాన్ని దీవించుము. ప్రత్యేకంగా ప్రభు వాక్యాన్ని గ్రహించుటకు మాకు నేర్పము. మా రక్షకుడైన యేసయ్య ద్వారా ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైండును గాక. ఆమేన్.